చేయాల్సిన అవసరం ఏముంది? రిలీజ్ చేసిన వాళ్ళు ఎవరు, ఎందుకు చేయాల్సి వచ్చింది? నువ్వు కాన్ఫిడెన్షియల్ ఉంటే ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేయి. అతని స్టేట్మెంట్స్, కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అన్ని కోర్టుకు సబ్మిట్ చేయండి. ఈ లీక్లు ఎందుకు ఇవ్వాలి? దానికే సిట్ ఉండేది. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడు ఆ విధంగా లీక్లు ఇవ్వకూడదే. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కేవలం కొన్ని పత్రికలకు మాత్రమే ఎందుకు లీక్స్ వస్తున్నాయి? ఈరోజు మా పార్టీ వాళ్ళ మీద పెట్టిన దాంట్లో కేవలం కొన్ని పత్రికలకే ఇన్వెస్టిగేషన్ లోపల నాలుగు గోడల మధ్య జరిగిన చర్చ ఈ విధంగా బయటకు వస్తుంది. అక్కడ కదా మిమ్మల్ని అందరూ అనుమానపడుతున్నది. అక్కడ కదా మీరు ఈ విధంగా తప్పుడుగా చేస్తున్నారు, తప్పుడు విధంగా కేసులు పెడుతున్నారు అని చెప్పేసి. ఒక చిన్నది ఎవరిదైనా ఫంక్షన్ ఉంటే ఫ్లెక్సీలు కానీ ఇదేమైనా కట్టేయడానికి అలో చేస్తారు. అట్లాంటిది ఒక పరిశ్రమే పెట్టాడంట. ఈయన చెప్పాడంట, ఆయన పెట్టాడంట. అది 2.5 సంవత్సరాల నుంచి నడుస్తుందంట. వీళ్ళేమో ఎక్సైజ్ వాళ్ళేమో పాపం తెలియదు కదా, పాపం ఫస్ట్ పట్టుకుంటానే 2.5 నెలలు అని చెప్పి పడేసినారు.